పోయి ఈ వారం కాక పోయిన వారం మా వాడికి నేను ఇద్దరు అకౌంట్లో పెట్టుకొని అన్ని పట్టుకొని కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుంటాను. చేసుకుంటుంటే మా వాడు అనగా నీకు పిచ్చి అని యాని చేత ఈ డబ్బులు ఎందుకు నీకు కానీ కలిసి చేసిండు. కొంచెం పట్టుకోరా మా అమ్మగారు, నేను నవ్వి మా వాడి చేతికి ఇచ్చాను. ఇచ్చినాక మళ్ళా రెండు మూడు రోజులు వెనక పోయి చూసుకుంటే నడవని అకౌంట్లో ఆరు వేల రూపాయలు పడ్డాయి.
Praise the Lord. అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో పాల్గొన్నారా?
ఆ అర్ధరాత్రి ఆరాత్రి అల్లం ఉంటే మా వాడు అనగా, అమ్మ నువ్వంటే నిన్ను ఏందో అనుకున్నా కానీ అమ్మ నాకైతే ఆరేళ్ళ రూపాయలు పడ్డాయని ఎంతో సంతోషపడ్డాడు.
ఆ. మ్మ్.
ఇద్దరం కూడా సాక్షి దేవుడు దీవించును గాక.
Praise the Lord. హల్లెలూయా. ఎంత గొప్ప సాక్ష్యం అండి. ఆమేన్. హల్లెలూయా. చూడండి, అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో ప్రతి శుక్రవారం అర్ధరాత్రి అద్భుతాల ఆరాధన జరుగుతుంది. మరి ప్రతి శుక్రవారం పది గంటల నుంచి, నైట్ పది గంటల నుంచి తెల్లవారుజాము మూడింటి వరకు దైవజనులు మరి ఆ, అందరి కోసం ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రేయర్ టైంలో చెప్తుంటారు, అకౌంట్స్ మరి మీ ఏటీఎం కార్డు పెట్టుకోండి, మీ దగ్గర ఎంత ధనం ఉందో పెట్టుకోండి, దేవుడు మీ అకౌంట్స్ నింపబోతున్నారు అన్నప్పుడు ఆ తల్లి విశ్వసించి పట్టుకోమన్నారంట.
దేవుడు తగ్గుతో ఎక్కు పైకి.
వారు బాబు అయితే నీకు పిచ్చా, మరి ధనం ఎక్కడి నుంచి వస్తుంది, వారు అలాగే చెప్తారు పాస్టర్ గారు వాళ్ళు అని చెప్పి అన్నారంట. కానీ నువ్వు పట్టుకోనానా, దేవుడు కార్యం చేస్తాడు అన్నప్పుడు వారి అకౌంట్లో ఏమి లేదు, కానీ విశ్వాసంతో వారి అకౌంట్స్ పట్టుకుని దైవజనులు ప్రార్థిస్తున్నప్పుడు వారు కూడా ప్రార్థించారు. అద్భుత కార్యం చూడండి, ఆరు వేల రూపాయలు వారి అకౌంట్స్లోకి వచ్చినాయి అంటే గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా?